Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का Please subscribe करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తా ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చండి. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉండాలా. అప్పుడు మాత్రమే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే వీడియోస్ అప్లోడ్ చేయలేము. అర్థం చేసుకుని నీట్గా వీడియోస్ పంపించండి. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం మనకు నలభై నెల్లూరు జుడిపి పొట్టేలు అనేవి ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు. వీటి వయసు వచ్చేసి పది నుంచి పన్నెండు నెలల వయసుగా ఉందని చెప్తున్నారు. లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కేజీల మధ్యలో, అంటే ముప్పై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం అమ్మపాలెం విలేజ్ నుంచి ఈ నలభై పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి, మాంసం పొట్టేళ్ళు. ధర విషయానికి వస్తే లైవ్ వెయిట్ రూపంలో చెప్పినారండి, నాలుగు వందల ఇరవై రూపాయలుగా కేజీ అనేది బ్రదర్ తెలియజేస్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి పొట్టేలు చూసుకునేసి బేరం అనేది చేసుకోవచ్చు. Four twenty rupees per K G live weight, total forty numbers, live weight thirty K Gs average.